హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజు మన ఇంట్లోనే చాలా సులభంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా తక్కువ ఖర్చుతో సువాసన గల రూమ్ స్ప్రేని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దాంతోపాటు కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తున్నాను. హెయిర్ కేర్‌కి సంబంధించి కూడా దీంట్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకుంటే కనుక ఇల్లు ఎప్పుడు మంచి సువాసన వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు శీతాకాలం, నెక్స్ట్ కొంతమందికి వెంటిలేషన్ సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఇంట్లో అదొక రకమైన వాసన వస్తుంది. అలాంటప్పుడు మనం రూమ్ స్ప్రేస్ లాంటివి వాడకుండా కెమికల్స్వి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది చాలా ఏంటంటే కెమికల్ ఏం కాదు కాబట్టి హ్యాపీగా యూజ్ చేయొచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. తర్వాత దీంట్లో వంట సోడా ఒక స్పూన్ తీసుకోవాలి. మనం దోశల్లోకి వాటిలోకి వేసుకుంటాం కదా ఈ వంట సోడా. ఈ వంట సోడా యూజ్ చేయడం వల్ల మంచి వాసనతో పాటు ఇంట్లో ఏదైనా బ్యాక్టీరియా లాంటివి, ఏదైనా ఫంగస్ అలాంటివి ఉన్నప్పుడు అవి గ్రో అవ్వకుండా నెక్స్ట్ బ్యాడ్ స్మెల్ని తగ్గించడానికి బేకింగ్ సోడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మల్టీపర్పస్, అన్ని రూమ్స్లోనూ స్ప్రే చేసుకోవచ్చు. వేడి నీళ్ళు పోసుకోవాలి. బేకింగ్ సోడా వేసిన తర్వాత ఒక అర గ్లాస్ నీళ్ళు వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసిన తర్వాత అది కరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఎసెన్షియల్ ఆయిల్. నేను ఎప్పుడో తీసుకున్నాను. ఇవి ఒక 6 వచ్చి ప్యాక్ లాగా వచ్చింది. ఇదేంటంటే లీక్ అయిపోయి ఒక ఎసెన్షియల్ ఆయిల్ బ్రేక్ అయ్యి దాన్ని అన్నిటికీ అంటుకోవడం వల్ల పైన ఇలా అయిపోయిందన్నమాట. అందుకని నేను దానిపైన ఉన్న లేబుల్ తీసేసాను. ఇది చాలా బాగుంటుంది. ఇది లావెండర్ స్మెల్. లావెండర్ ఒకటి, లెమన్ గ్రాస్ ఒకటి, ఇవి చాలా బాగుంటాయి. జాస్మిన్, రోజ్ ఇలా అన్నీ ఉన్నాయి. ఇవేంటంటే కొన్ని డ్రాప్స్, ఒక 20-25 డ్రాప్స్ వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత నార్మల్ నీళ్ళు, ఫస్ట్ మనం వేడి నీళ్ళు వేసాము, తర్వాత ఎసెన్షియల్ ఆయిల్ వేసాము, తర్వాత నార్మల్ వాటర్ వేసాము. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు డౌట్ రావచ్చు, ఎసెన్షియల్ ఆయిల్ అందరికీ అందుబాటులో ఉండదు కదా, లేకపోతే ఏం చేయాలని. లేకపోయినా జవ్వాది పొడి ఉంటుంది కదా, దాన్ని మనం ఒక అర స్పూన్ వరకు వేసుకున్న, ఒక స్పూన్ వేసుకున్న ఈ క్వాంటిటీకి సరిపోతుంది. లేదు అని అనుకుంటే ఓన్లీ నిమ్మరసం యాడ్ చేయొచ్చు. ఎసెన్షియల్ ఆయిల్కి బదులు బేకింగ్ సోడా, నిమ్మరసం యాడ్ చేసినా కానీ మంచి స్మెల్ వస్తుంది. లేదంటే దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, అది కూడా దాల్చిన చెక్కని పౌడర్ లాగా చేసి వేసేసి అది వాడుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. ఇవేం వేసినా కానీ మంచి స్మెల్ వస్తాయి. దీన్ని ఒకసారి షేక్ చేసేసుకొని కర్టెన్స్కి, నెక్స్ట్ డోర్ మ్యాట్స్, వీటిలోనే ఎక్కువ తడిలా ఉన్నట్టు ఉంటుంది. వీటి నుంచి వీటికి స్ప్రే చేస్తే మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. మెయిన్లీ డోర్ కర్టెన్స్కి, నెక్స్ట్ కుషన్స్కి, బెడ్షీట్స్కి, బాత్రూంలో వాల్స్కి స్ప్రే చేసి చూడండి. మీకు ఆ రోజంతా మంచి స్మెల్ వస్తూనే ఉంటుంది. మరలా ఈవినింగ్ ఆర్ నెక్స్ట్ డే మళ్ళీ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే మనకి ఇల్లు ఎప్పుడు సువాసన వస్తుంది. ఇవి ఎసెన్షియల్ ఆయిల్ లింక్స్ నేను ఇస్తాను. ఒకవేళ మీలో ఎవరైనా కావాలంటే కొనుక్కోండి. ఇవి చాలా యూజ్ అవుతాయి. నేను కొన్ని ఇంచుమించు 1.5 ఇయర్ పైన అయిపోతుంది. తర్వాత ఒక టిప్ ఏంటంటే, హెయిర్ మనకి గ్రోత్ ఉండాలి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి, డాండ్రఫ్ ఉండకూడదు అనుకుంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. మనం బియ్యం కడిగి 2 సార్లు కడిగిన ఒకసారి బాగా కడిగిన తర్వాత రెండోసారి మనం బాగా రైస్ని ఇలాగా చేతులతో పిసికినట్టుగా, అంటే కొంచెం గట్టిగా కలుపుతూ వాటర్ తీసుకోవాలి. ఇది రైస్ వాటర్. ఈ రైస్ వాటర్లోనే నేను కుంకుడుకాయ, సీకాయ, మెంతులు, ఉసిరికాయ, నెక్స్ట్ మందారాకులు, మందార పూలతో చేసిన పొడి, ఇది హెర్బల్ బాత్ పౌడర్. ఇది వేసుకుంటున్నాను. మీరు కూడా ఇది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకోకపోయినా కనీసం కుంకుడుకాయ, సీకాయ, మెంతులు, ఉసిరికాయలు ఈ 4 వేసుకున్నా ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అయితే పక్కా కంట్రోల్ అవుతుంది. ఇది రైస్ కడిగిన తర్వాత వచ్చింది కదా రైస్ వాటర్, దీన్నే తెలుగులో కడుగు అంటారు. దాంట్లో వేసి నానబెట్టి కనీసం 2 గంటలు నానబెట్టాక ఇలా తయారవుతుంది. నేనైతే నైట్ అంతా నానబెట్టి ఉంచాను. ఒకవేళ రైస్ వాటర్ కాకపోయినా మనం రైస్ వంచిన తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజిలో అయినా సరే నానబెట్టుకొని నేను ఇంకా లూజీ కన్సిస్టెన్సీలో కలిపేశాను వీడియో తీస్తూ ఉండగా. లేదంటే కొంచెం థిక్గా కలుపుకొని ప్యాక్ లాగా వేసుకొని ఒక గంట ఉంచిన తర్వాత తల స్నానం చేయండి. అదే మరీ వేడి నీళ్ళు కాకుండా కాస్త కొంచెం గోరువెచ్చని నీళ్ళతో తల స్నానం చేయండి. చాలా బాగుంటుంది జుట్టు, తలనొప్పి కూడా రాదు, హెయిర్ ఫాల్ ఉండదు, డాండ్రఫ్ ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మెంతుల వల్ల సిల్కీగా ఉంటుంది. నెక్స్ట్ బీరకాయలు. బీరకాయలు చాలా మంచిది ఆరోగ్యానికి. బీరకాయల్లో మొత్తం పొట్టు ఎప్పుడు తీసేయకూడదు. నెక్స్ట్ పైన కనుపుల్లాగా ఇలాగ గీతలాగా ఉంటుంది కదా, అది తీసుకుని చెక్కు కొంచెం కొంచెం అక్కడక్కడ తీసుకొని కంప్లీట్గా తొక్క మాత్రం తీయకూడదు. తొక్క తీయకుండా బీరకాయ కూర చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది తొక్క తీసి, మా ఇంట్లో అయితే తొక్క తీసి సెపరేట్గా తొక్కని పచ్చడి కూడా చేస్తారు. దానికన్నా కొంచెం తొక్క ఉంచి ఉంచడం వల్ల ఫైబర్ బాగా మన బాడీకి అందుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే డ్రై ఫిష్, ఎండు చేపలు. ఇక్కడ చూపిస్తున్న వాటిని మెత్తళ్ళు అంటారు. చాలా అంటే చాలా మంచి నెత్తళ్ళు, మెత్తళ్ళు అని రెండు విధాలుగా పిలుస్తారు. ఇవి క్లీన్ చేయడం కష్టమని, ముళ్ళు గుచ్చుకుంటాయని అనుకుంటారు కదా, చాలా సింపుల్గా చేసుకోవడానికి వీటిలో కాస్త గోరువెచ్చని నీళ్ళు వేసి ఒక్క 5 నుంచి 10 నిమిషాలు నానబెట్టి పెట్టుకుంటే కడిగేటప్పుడు చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. వీటిలో ఇసుక కూడా ఉంటుంది ఎక్కువ, సముద్రం నుంచి వచ్చే కొన్ని వాటిలో చిన్న సైజు వాటిలో ఎక్కువ ఇసుక ఉంటుంది. అలాంటి వాటిని ఇలా సోక్ చేసి క్లీన్ చేయడం వల్ల చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇక్కడ నేను బీరకాయ మెత్తలు కర్రీ చేస్తున్నాను. ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు ఇలాంటివి కూర చేసేటప్పుడు ఫస్ట్ ఆయిల్లో వేయించుకోవాలి. వేయించేటప్పుడు కూడా ఉప్పు పసుపు వేసి వేయించి పక్కకి తీసుకుంటే వాటికి ఉప్పు సరిగ్గా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వెంటనే ఆనియన్స్ వేసేయకుండా వీటిని వేయించి పక్కన పెట్టుకొని మనం కూర అంతా బాయిల్ అయిపోతుంది అని అనిపించుకున్నప్పుడు యాడ్ చేసుకుంటే మనకి ఇవి కలిసిపోకుండా ముళ్ళు అవన్నీ సెపరేట్ అయిపోకుండా ఉంటాయి. ఎండు మెత్తలు చిన్నగా ఉంటాయి, ఎక్కువగా కలిసిపోయినా కూడా ముళ్ళు అనేవి కర్రీలోకి వచ్చేసి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగాక టమాటో, అలానే బీరకాయ కూడా వేసేసి మగ్గిన తర్వాత ఉప్పు కూడా వేసాను, అది క్లిప్ మిస్ అయింది. కారము కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసాక అప్పుడు నెత్తళ్ళు యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎప్పుడైనా సరే కర్రీ మనం మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసిన కూర చాలా టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి అప్పటికప్పుడు వండేసిన కర్రీ అంత బాగుండదు, గ్రేవీ కూడా బాగుంటుంది. ఇలాంటి కర్రీస్ మనకి బయట కొనాలన్నా దొరకవు, తినాలన్నా దొరకవు, మనమే ట్రై చేయాలి. మీలో ఎంతమంది కర్రీ ట్రై చేశారో కామెంట్ చేయండి.